హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ జస్ట్ ఒక స్మైల్ చేయండి. లాస్ట్ ఒక 2 వీడియోస్కి ముందనమాట ఒక షార్ట్ పెట్టున్నాను. ఆ షార్ట్లో ఒసే అని చెప్పేసి ఎవరో కామెంట్ చేశారనమాట. ఒసే ఎవరు అసలు? ఒసే అని చెప్పాల్సిన రైట్స్ మీకేమున్నాయి? ఇప్పుడు వీడియో పెడుతున్నాము, నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చలేదా ఆ వీడియో గురించి కామెంట్ చేయండి ఏదన్నా ఉంటే. పర్సనల్గా ఒసే, ఓమే, ఏమే ఎందుకు ఇలా? రెస్పెక్ట్ ఉండదా మీకు? మీ ఇంట్లో వాళ్ళని కూడా అట్లే మాట్లాడితే నీకు ఉంటుంది కదా ఒక వైఫో, ఒక భార్యో, ఒక అమ్మో, ఒక చెల్లో ఉంటుంది కదా. వాళ్ళని ఎవరన్నా అట్లే అంటే ఒప్పుకుంటారా మీరు? ఒప్పుకోరు కదా. కాబట్టి ప్లీజ్ దయచేసి రెస్పెక్ట్ ఇవ్వండి. వీడియో చేస్తున్న వాళ్ళంతా ఏదో బరి తెగించిన వాళ్ళని కాదు. పిల్లలకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తాము ఫీజులు కట్టుకోవడానికి, అందుకోసమని వీడియోస్ చేస్తున్నాము. దీంట్లోంచి ఏదో లక్ష లక్షలు కోట్లు కోట్లు సంపాదించేసి ఏదో కట్టేస్తామని మేడలు మిద్దెలు కాదు. ఈ నైటీలు నేను హోల్సేల్లో తీసుకున్నాను అనమాట. XXL 450 rupees అనమాట. చాలా బాగున్నాయి, సింక్ అవ్వలేదు. ఒకసారి మీరు కూడా కావాలంటే చూడండి. బేసిక్గా ఇవి తమిళనాడులో అనమాట. జస్ట్ చెప్తున్నా, ఇది క్లాత్ అయితే డిఫరెంట్గా ఉందన్నమాట. అందుకనేసి ఒకసారి చూడండి మీరు కూడా. ప్లీజ్ దయచేసి ఏ వీడియో క్రియేటర్కైనా కానీ బ్యాడ్గా కామెంట్ చేయొద్దండి. ఇది ఒక పెద్ద రిక్వెస్ట్ అండి. ఎంతో కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు, ప్లీజ్ దయచేసి అలా చేయొద్దండి. Thank you. Have a great wonderful day. Keep smile, be happy. Thank you.